Hello everyone, welcome to my channel. ఈరోజు మనం చాలా రేర్గా దొరుకుతున్నాయి ఈ మధ్య, ఒకప్పుడు బాగా దొరికాయి అనమాట. ఇవేంటో గుర్తుపట్టేశారా? అదేనండి కాసరకాయలు. ఒకప్పుడు చక్కగా చీలగట్ల మీద బాగా పండేవిట. మన పెద్దవాళ్ళంతా ఎక్కువగా తినేవాళ్ళట. ఇప్పుడు దొరకటమే మహాభాగ్యం అన్నట్టుగా తయారైపోయింది. పెద్దవాళ్ళు వీటి గురించి చెప్తే అసలు అబ్బా ఎన్నాళ్ళు అయిపోయిందో ఆ రుచి చూసి అనేసి అంటున్నారు. నాకైతే కొద్దిగా హండ్రెడ్ రూపీస్ పట్టినాయి అనమాట ఇవి. సో ఇవి కూర ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి ప్రాసెస్ అనేది చూద్దాం. వీటికి ఉన్న తల తోక రెండు తీసేయాలండి. తలకాయ తీసేసి తోక తీసేస్తే మనం వంట అనేది చేసుకోవచ్చు. చూసారు కదా, అలా తీసేసిన తర్వాత వీటిని నీళ్ళలో చక్కగా ఒకటికి రెండు సార్లు ఇలా కలుపుతూ తడిపే తడుపుతూ మనం కడిగేసుకోవాలి. ఎందుకంటే ఇవి చేల మీద గట్లలో పండుతాయని చెప్పాను కదా, మట్టి అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకని అలా చేస్తే మనకి దీంట్లో ఉన్న డట్ అంతా కూడా పోతుంది. తర్వాత మనం ఒక బాండి తీసేసుకొని దాంట్లో మరీ ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, ఎందుకంటే వీటికి ఎక్కువ గింజలు ఉండేసి తోలు అనేది పల్చగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే అవసరం ఉండదు. డీప్ fry కూడా నేను వేయించి వేపుడులానే చేస్తున్నాను, అయినా కానీ మనకి ఎక్కువ ఆయిల్ అనేది అవసరం లేదు. ఇలా కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కొద్ది కొద్దిగా గింజలు అనేవి వేసుకోవాలి వీటిని. తర్వాత మనం చిన్నగా వాటిని అటు ఇటు మనం కదిలించుకోవాలి, ఎందుకనంటే మాడి ఇది అవ్వకూడదు కదా, అందుకని. అలానే ఎక్కువ ప్రెషర్ పెట్టేసి ఎక్కువ సార్లు కూడా వీటిని తిప్పేయకూడదు. చెప్పాను కదా, మొత్తం గింజలే ఉంటాయండి అంతా కూడా, ఉరికే పైన తోలు ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ కదిపితే ఏమవుతుందంటే గింజలు బయటకు వచ్చేసి మొత్తం ఇదే ప్రాబ్లం ఉందన్నమాట. అందుకని స్లోగా చేసుకోవాలి ప్రాసెస్ అంతా. చూసారు కదా, చాలా వరకు మనకి స్కిన్ అనేది ముడుచుకున్నట్టుగా వచ్చింది, అంటే చక్కగా వేగిపోయినట్టు అర్థం అనమాట. దీంట్లో మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదండి. మనం ఇలా వేగేసిన తర్వాత దీంట్లో కాస్త జీలకర్ర అనేది వేసుకోవాలి, టేస్ట్కి బాగుంటుందన్నమాట. మొదట్లో వేయకుండా ఇప్పుడు ఎందుకు వేసానంటే మొదట్లో వేస్తే మాడిపోతుంది అనమాట దీంట్లో. ఇప్పుడు వేసుకుంటేనే చక్కగా మనకి సెట్ అవుతుంది. కొంచెం పసుపు అనేది వేసుకోవాలి, ఎక్కువ మోతాదులో ఏది అవసరం లేదు దీనికి మనకి. తర్వాత యాజ్ it ఈజ్గా మనకి సింపుల్గా అయిపోతుంది అనమాట ఇది. దీనికి మీరు పెద్ద శ్రమగా తీసుకొని చేసేదేం కూడా కాదు. మన ఉప్పు, దీనికి తగినంత ఉప్పు కారం అనేది వేసుకోవాలి. ఉప్పు కూడా ఎక్కువ అయితే పట్టదు, ఎందుకనంటే ఇవి చెప్పాను కదా, గింజలే ఉంటాయి, తోలు ఉంటుందనేసి. కాబట్టి ఉప్పు కారం అది కూడా చాలా తక్కువ క్వాంటిటీలోనే దీనికి పడుతుందనమాట. ఇది మనకి చాలా ఆరోగ్యానికి మంచిదండి ఈ కాసరకాయలు అనేవి. చాలామంది ఏమంటారంటే షుగర్ పేషెంట్స్కి, బీపీ పేషెంట్స్కి, అలాగే ప్రెగ్నెంట్ వాళ్ళకి చాలా మంచిదని చెప్పి చెప్తారు. ఇవి ఒకప్పుడు మన పెద్దవాళ్ళు ఎక్కువగా వాడేవాళ్ళట. వాళ్ళకి ఇవి చాలగట్లకి వెళ్ళి కోసుకొని వచ్చేవాళ్ళట. వాళ్ళే కోసుకొని వచ్చేసేసి ఈ curry అంటే వాళ్ళకి చాలా నచ్చేదిట. సరే, అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక don't forget to like, share and subscribe Vidhatri vlogs. Thank you.